శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు అక్టోబర్ 8వ తేదీ మంగళవారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి అంగారకుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులకు కెరియర్లో వీళ్లకు వృత్తి ఉద్యోగస్తులకు మీకు చేసే ప్రతి పని కూడా లాభదాయకంగా మారబోతూ ఉంది. ఇక మీ యొక్క సిన్సియారిటీతో మీరు ముందుకు పోవడంలో ఎంతగానో సహాయపడుతుంది. మీకు రేపటి రోజున మీ సహ ఉద్యోగులతో కానీ లేదా ఇతరులతో కానీ మీరు ఎలాంటి విషయాలలో కూడా వాగ్వివాదానికి దిగకూడదు. అది మీరు పనిచేసేటటువంటి మూడ్ని పాడు చేస్తుంది. అంతేకాకుండా మీ కెరియర్ పరంగా మీకు రేపటి రోజున ఒక అభివృద్ధి అనేది కనబడుతోంది. కాబట్టి ఇటువంటి మనస్పర్ధాలలో మీరు ఇరుక్కుంటే గనుక అటువంటి అవకాశాలు రాకుండా ఉంటాయి. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున మీరు అనుకోని విధంగా ప్రయాణాలు చేయాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. అయితే దానికి మీరు చింతించాల్సినటువంటి పని లేదు. అందులో మీకు ఖచ్చితంగా ఒక లాభపూరితమైనటువంటి పని జరిగేటటువంటి విధంగా కనిపిస్తోంది. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ముఖ్యమైన పనులను మీరు మొదలుపెట్టేటప్పుడు అనుభవం ఉన్నటువంటి వాళ్ళ సలహాలు అయితే ఖచ్చితంగా పాటించండి. ఇక అలాగే మీరు ఏ పని చేస్తూ ఉన్నా కూడా మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క అభిప్రాయం కూడా తెలుసుకోండి. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ప్రేయసి ప్రేమికులకు అంత అనుకూలంగా కనిపెడుతోంది. అలాగే మీ యొక్క ప్రేమ విషయం అనేది మీ ఇంట్లో తెలిసే విధంగా రేపటి రోజు అనేది ఉండబోతోంది. ఇక ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారు. మీరు ఏదైనా షాపింగ్కి వెళ్ళే అవకాశం కనిపిస్తోంది. అదేవిధంగా సినిమాకు కానీ ఏదైనా రెస్టారెంట్కి కానీ వెళ్తారు. ఇక ఈ రాశి వ్యక్తులు మీ జీవిత భాగస్వామిని సంతోషపరచడానికి మీకు చేతనైనంత కృషి చేస్తారు రేపటి రోజున. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. అనారోగ్య సమస్యలు అయితే ఏమీ కనిపించడం లేదు. వ్యాపారస్తులకు వ్యాపారంలో లాభాలు అయితే అధికంగా ఉంటాయి. ఇదివరకు ఏదైనా ఆటంకం ఉంటే గనుక అవి ఇప్పుడు తొలగిపోబోతూ ఉన్నాయి. ఇక మీరు కొత్తగా ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేయాలనుకుంటే గనుక మీకు మంచి అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయి. విద్యార్థులకు విద్య జీవితంలో కూడా అనుకూలంగా ఉండబోతుంది. చదువులలో ఆటంకాలు అన్నీ తొలగిపోతాయి. ఇక చిత్ర పరిశ్రమ వాళ్లకు, సినిమా వ్యక్తులకు, రాజకీయవేత్తలకు, సోషల్ మీడియా, టీవీ రంగం ఇలా పలు రంగాల వాళ్లకు అనుకూలంగా కనిపిస్తోంది. మీకు ఉండే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరంగా వీళ్లకు అనుకూలంగా కనిపిస్తోంది. ఇక అదేవిధంగా కుటుంబంలో అందరూ కూడా ఆనందంగా సంతోషంగా ఉంటారు. సోదరి సోదరుల మధ్య ఉండేటటువంటి ప్రేమానురాగాలు పెరుగుతాయి, సఖ్యత పెరుగుతుంది. ఇక ఈ రాశి వాళ్ళు రేపటి రోజున మీ ఇంటికి సంబంధించిన వస్తువులను కొనుగోలు చేయాలి అనే ప్రయత్నము చేస్తారు.
రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు కాలం అనేది అన్ని విధాలుగా కూడా మీకు రేపటి రోజున సహకరిస్తోంది. ఇక ఉద్యోగంలో వీళ్లకు ప్రశంసలు, పురస్కారాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ప్రశాంత జీవనం కోసం మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా రేపటి రోజున ఫలించబోతూ ఉంది. ఇక వ్యాపార పరంగా ఈ రాశి వ్యక్తులకు లాభం అనేది చేకూరుతుంది. రేపటి రోజున మీకు ఫలితాలు అనేవి అద్భుతంగా కనిపిస్తూ ఉన్నాయి. మీరు చేసే ప్రతి పని కూడా మంచి మనసుతో చేయడం వలన మీ జీవితం అనేది బంగారుమయంగా మారేటటువంటి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. మీకు రేపటి రోజున ఎదురు చూస్తూ ఉన్నటువంటి పనులు కూడా రేపు పూర్తి అవుతాయి. ఈ రాశి వ్యక్తులకు ఈ విధమైనటువంటి ఫలితాలు అయితే రేపటి రోజున ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.